Bhajapa senior నేత LK Advani గారికి బాలేదు అని చెప్పేసి గత కొన్ని గంటలుగా వార్తలు వచ్చాయి. అయితే తాజా అప్డేట్ ఇది. అనారోగ్యంతో ఢిల్లీలోని ఎయిమ్స్ హాస్పిటల్లో చేరినటువంటి అద్వానీ గారు హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యారు. అనారోగ్య సమస్యలతో ఆయన బాధపడుతూ ఉన్నారు. వయసు రీత్యా 96 ఏళ్ళు ఆయనకి. సో ఆయన బుధవారం హాస్పిటల్లో చేరారు. అక్కడ యూరాలజీ వైద్యులు వైద్య పరీక్షలు నిర్వహించారు, చికిత్స అందజేశారు. ఆరోగ్యం నిలకడగా ఉందని తేల్చారు. ఆ విషయాన్ని హాస్పిటల్ వర్గాలు స్పష్టం చేశాయి. అద్వానీ ఆరోగ్యం క్షీణించిందన్న వార్తలతో ఆయన అభిమానులు, బీజేపీ శ్రేణులు ఒకసారిగా ఆందోళనకి గురవడం జరిగింది. ఆ తర్వాత ఆయన కోలుకోవాలని ప్రార్థనలు చేశారు. యాజ్ ఆఫ్ now ఆయన ఆరోగ్యం నిలకడగా ఉంది, డిశ్చార్జ్ అయ్యారు.